భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని సాధారణ కుటుంబంలో పుట్టి నలుగురికి స్ఫూర్తిగా నిలబడడానికి తానుపడిన కష్టాన్ని, కృషిని వివరించారు. విద్యార్థులు ఎంచుకునే గమ్యాన్ని చేరేందుకు సుధారాణిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. ఉద్యోగం సాధించడమే ఎంతో కష్టమైన ఈ రోజుల్లో నాలుగు ఇంటర్వ్యూలకు హాజరైన ఎంపికైన సుధారాణిని స్వేచ్ఛ క్లబ్ ఘనంగా సన్మానించింది. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కళాశాల ప్రిన్సిపల్ కొండలరావు, రాహుల్ విజ్ఞాన విద్యాలయ ప్రిన్సిపల్ వర్మ, ఉపాధ్యాయులు జవాది నరేందర్, సిడిపిఓ చైతన్య, ఆర్ఐ వరలక్ష్మి, ఉపాధ్యాయుడు భాను మాట్లాడారు. కస్తూరిబా భాను ట్యుటోరియల్ కాలేజీ విద్యార్థులు, టూజేఎంయు స్టేట్ యూనియన్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు రామలింగేశ్వరరావు పాల్గొన్నారు.
అలాగే మన ప్రవీణ్ సార్ని కూడా స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే మన సాగర్ గారిని కూడా స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం. మన చారి సార్ని కూడా స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం. మా భద్రాద్రి కళాశాల ప్రిన్సిపాల్ గారైన అశోక్ సార్ని కూడా స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం. సతీష్ గారిని కూడా, రమణ రమణ గారిని కూడా స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం. మరి ఇలాంటి సన్నివేశాలు మనం చాలా అరుదుగా చూస్తుంటాం. ఒక ప్రతిభ నివేదించిన, అలాగే మారుమూల ప్రాంతం నుంచి మరి బయటకు వచ్చిన ఒక మట్టిలో మాణిక్యంగా మనం సుధారాణి గారిని మనం భావించుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ మనకు తెలుసు, మన ఏరియా ఏజెన్సీ ఏరియా, ఇక్కడ విద్య కానీ అన్ని రకాలుగా మనం వెనుకబడి ఉంటాం. పేదరికం, విద్య ఇలాంటి అన్ని విషయాలు వెనుకబడి ఉన్న స్థితిలో కూడా ఆమె బాగా కష్టపడి మరి అటు ఒకేసారి.
అమ్మ రండమ్మా, అమ్మాయి.
క్లాప్స్ కొట్టండి. ఓకే.